రాష్ట్రంలో త్వరలో జరగబోయే అసెంబ్లీ, లోక్ సభ ఎన్నికల్లో రాష్ట్ర జనాభాలో నాలుగవ స్థానంలో ఉన్న కొప్పుల వెలమ కమ్యూనిటీ సామాజిక వర్గానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ అన్ని జనరల్ స్థానాల్లోనూ కొప్పుల వెలమ అభ్యర్థులకు ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు కేటాయించాలని ఆ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. బొబ్బిలి సూర్య రెసిడెన్సీలో బుధవారం మరిసర్ల కృష్ణమూర్తి నాయుడు, మరిసర్ల రామారావు నాయుడు ఆధ్వర్యంలో జరిగిన పత్రికా సమావేశంలో వారు మాట్లాడుతూ, 35 లక్షలకు పైగా జనాభా కలిగిన కొప్పులు వెలమ సామాజిక వర్గానికి అన్ని రాజకీయ పార్టీలు అన్యాయం చేస్తున్నాయని, దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని, అత్యధిక కొప్పల వెలమ సామాజిక వర్గ ప్రజలు ఉన్న విజయనగరం, అనకాపల్లి పార్లమెంట్ స్థానాలను వైసీపీ, టీడీపీ రెండు పార్టీలు కొప్పల వెలమలకు కేటాయించాలని అన్నారు. మా హక్కుల కోసం అవసరమైతే మేము నిరసనలు, రాస్తారోకాలు, దీక్షలు చేపడతామని అన్నారు. అన్ని జనరల్ కేటగిరీలలో కొప్పుల వెలమ సామాజిక వర్గ అభ్యర్థులకు సముచిత స్థానం కల్పించి న్యాయం చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేసి అన్ని స్థానాల్లో ఇండిపెండెంట్లుగా పోటీ చేసి అన్ని స్థానాలు కైవసం చేసుకుంటామని అన్ని రాజకీయ పార్టీలను హెచ్చరించారు. ఈ సందర్భంగా బొమ్మినేని తిరుపతి నాయుడు, మరిసర్ల కృష్ణమూర్తి నాయుడు మాట్లాడుతూ, కొప్పుల వెలమ సాధికారతే లక్ష్యంగా కదము తొక్కిన రాష్ట్ర కొప్పుల వెలమ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ జనాభా దామాషా ప్రకారం అత్యధికంగా ఉన్న విజయనగరం, అనకాపల్లి జిల్లాల లోక్ సభ స్థానం కొప్పుల వెలమలకే కేటాయించాలని సంఘం సభ్యులు ఇరు పార్టీల అధ్యక్షులకు విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలకు ముఖ్య విన్నపం చేశారు. ఆంధ్రరాష్ట్రంలో ఉన్న కొప్పుల వెలమలకు జనాభా దామాషా ప్రకారం ఎంపీ, ఎమ్మెల్యే, రాజకీయ పార్టీ పదవులు, టిక్కెట్లు ఇచ్చినట్లు అయితే మేము గెలిపించుకునేందుకు కృషి చేసుకుంటామని, ప్రస్తుతం విజయనగరం ఎంపీ, అనకాపల్లి ఎంపీ టికెట్లు వెలమ జనాభాలో మెజారిటీగా ఉన్న కొప్పుల వెలమలకి ఇచ్చి గౌరవించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కొప్పుల వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షులు బొమ్మినేని తిరుపతి నాయుడు ఆధ్వర్యంలో పిలుపునిచ్చారు. ఈ పరిస్థితుల్లో మనం త్వరగా మేల్కొనకపోతే తర్వాత జరిగే నష్టం భర్తీ చేయలేమని, రాష్ట్రంలో ఉన్న అన్ని కొప్పుల వెలమ సంఘాల ప్రతినిధులు ఖచ్చితంగా ఈ ఉద్యమానికి సహకరిస్తూ ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు. బొబ్బిలి వచ్చి ఆత్మీయ కలయిక ఏర్పాటు చేసి మన కొప్పుల వెలమ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ తరపున పత్రికాభిముఖంగా వైసీపీ, టీడీపీ పార్టీలను డిమాండ్ చేయటం జరిగింది. కొప్పుల వెలమ సాధికారతే లక్ష్యంగా కదిలిన రాష్ట్ర సంఘం ఒకప్పుడు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ప్రాతినిధ్యం కలిగిన కొప్పుల వెలమ సామాజిక వర్గం. కొప్పుల వెలమ నీ ఉనికెక్కడ అనే పరిస్థితికి రావడానికి కారణం ఎవరు? కొప్పుల వెలమ ప్రధానంగా ఉన్న ప్రాంతాలనే రిజర్వేషన్ సీట్లుగా చేయడానికి కారణం ఎవరు అని అన్నారు.
కొప్పుల వెలమ ప్రధానంగా ఉన్న నియోజకవర్గాలనే రద్దు చేయడానికి ఎవరి హస్తం ఉంది అని విమర్శించారు. 35 లక్షల జనాభా కలిగిన కొప్పుల వెలమలకు ఈరోజు ప్రధాన పార్టీలు సీట్లు నిరాకరించడానికి కారణం ఏమై ఉంటుందని ఘాటుగా ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కొప్పుల వెలమ సంఘం తరపున బొమ్మినేని తిరుపతి నాయుడు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరిసెర్ల అన్నంనాయుడు, కోశాధికారి డా పెద్దింటి ముకుందరావు, చుక్క భాస్కరరావు అధ్యక్షులు కొప్పుల వెలమ సంక్షేమ సంఘం పార్వతీపురం, దొగ్గదేముడు కొప్పుల వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షుడు.
ఉండే కొప్పుల పైన ఈరోజు బొబ్బిలిలో విజయనగరం జిల్లా ఎంపీ కూడా మాకు కొప్పుల వాళ్ళకి కేటాయిస్తారని ఈ వేదిక నుంచి మీకు మా విన్నపమును చేసుకుంటున్నాను. అయ్యా, ఇది విన్నపం అనుకోండి, లేదంటే మా రిక్వెస్ట్ అనుకోండి, లేదంటే మా తాలూకా వాయిస్ని మేము మీకు వినిపిస్తాము. అవసరం అనుకో రాస్తారోకో చేస్తాం, అవసరమైతే రోడ్లు ఎక్కుతాం. కాకపోతే మమ్మల్ని రెచ్చగొట్టొద్దు, మా అనైక్యతను మీరు చవి చూడొద్దు. దయచేసి ఎవరైతే పెద్దలు పాలకులు ఉన్నారో, పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారో, అధినేతలు ఉన్నారో, దయించి మమ్మల్ని అంతమంది కూడా గుర్తించండి అని ఈ వేదిక నుంచి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అది కూడా మాకు కేటాయించాలి. ఉభయ కూడా ఇరు వర్గాల్లో కూడా మాకే కేటాయించాలని ఈ వేదిక నుంచి మా యొక్క ఆవేదన వినిపిస్తున్నాము. విజయనగరం జిల్లాలో ఈరోజు బీజేపీ అవనివ్వండి, వైఎస్ఆర్ అవనివ్వండి, టీడీపీ అవనివ్వండి, జనసేన అవనివ్వండి, ఈ మూడు కూడా మీరు చేయాలి. అందుకారణం చేత ఈ బీజేపీ ఎంపీ కూడా మా కొప్పుల ఇస్తారని ఈ వేదిక నుంచి మిమ్మల్ని వేడుకుంటున్నాము. అయ్యా, మరొకసారి గమనించండి దయచేసి. అలాగే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా గమనించండి, కొప్పుల ఎంపీ కూడా మీరు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయ్యా, కుటుంబ రాజకీయం చేయొద్దు, అది ఎన్ని రోజులు నడదని ఈ వేదికని మీకు సూచన ఇస్తున్నాను. ఆడుతున్నాము, ఎవరిని కూడా విమర్శించట్లేదు. మాకు రావాల్సింది మాకు ఇవ్వండి అని ఈ వేదిక నుంచి మీకు మా వాయిస్ వినిపించడం అనేది జరుగుతుంది. దయించి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్దలందరూ కూడా గమనించాలి. గమనించి ఎంపీ స్థానాన్ని కొప్పుల వాళ్ళకి కేటాయిస్తారని ఈ వేదిక నుంచి రిక్వెస్ట్ చేసుకుంటూ జై కొప్పుల వెలమ, జై కొప్పుల వెలమ.
కొప్పల వెలమ సంక్షేమ సంఘానికి సలహాదారులుగా ఉంటున్నాను నేను. మా యొక్క ఆవేదన ఏంటంటే, కొప్పల వెలమలకి ఈ ఉత్తరాంధ్రలోనైనా రాష్ట్రంలో కూడా మొత్తం రాష్ట్రం మొత్తం ఒకప్పుడు మన ప్రాధాన్యత ఉండేది. ఈరోజు గత 20-30 ఏళ్ళుగా అది తగ్గుకుంటూ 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 చివరికి ఎంతవరకు వచ్చిందంటే కొప్పల వెలమ నీ ఉనికి ఎక్కడా అనే పరిస్థితికి దాపురించింది. అది మా సమాజానికి, మా కొప్పల వెలమ భవిష్యత్ తరాలకి అది ఎంతో ప్రమాదకరమని భావించి ఈరోజు కొప్పల వెలమ సమాజంలో ఒక చర్చ బయలుదేరింది. ఒకప్పుడు రద్దయిపోయిన అసెంబ్లీ స్థానాలు కానీ, రిజర్వేషన్లకు గురి కాబడిన అసెంబ్లీ స్థానాలు కానీ, పార్లమెంట్ స్థానాల్లో రిజర్వేషన్ ఉన్న స్థానాల్లో కూడా మేము గణనీయంగా ఉండడం, అక్కడ మనకి పోటీ చేయడానికి అవకాశం లేకపోవడం, రద్దయిన స్థానాల వల్ల కొన్ని స్థానాలు కోల్పోవడం, దాంతోపాటు అన్ని పార్టీలు ఎందుకు మా కొప్పల వెలమలకి సీట్లు ఇవ్వడానికి నిరాకరిస్తున్నాయో మాకే అర్థం కాని పరిస్థితుల్లో మేము ఉన్నాము. ఈరోజు మహాకూటమి అని చెప్పి కూటమిలో విజయనగరం జిల్లా పార్లమెంట్ పరిధిలోకి తీసుకుంటే 7 అసెంబ్లీ స్థానాల్లో కూడా మెజార్టీ స్థానాల్లో కొన్ని ఉన్నాము, కొన్నిట్లో గెలుపును నిర్ధారించే స్థాయిలో ఉన్నాము. అయినప్పటికీ ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కేటాయించలేదు. అసలు రాజకీయ పార్టీలు మమ్మల్ని అసలు ఉన్నామా లేదా, కొప్పల వెలమ సామాజిక వర్గం ఒకటి ఉందా లేదా అనే భ్రమలో ఉన్నాయా, లేదంటే మేము మనుషులం కాదా, రాష్ట్ర అభివృద్ధిలోని ఉత్తరాంధ్ర అభివృద్ధిలోని మమ్మల్ని ఎందుకు భాగస్వామ్యం చేయకూడదు, మా కులం చేసుకున్న అన్యాయం ఏంటి అనేది ఈరోజు మా కొప్పల వెలమ సామాజిక వర్గంలో ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఆవేదన బయలుదేరింది. ఈ ఆవేదనని ఎలా తెలియచేయాలో తెలియని పరిస్థితుల్లో బొమ్మినేని తిరుపతిరావు గారిని రాష్ట్ర అధ్యక్షులుగా మన కొంతమంది ప్రయత్నం చేసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి కొప్పల వెలమ సాధికారత సాధించాలని ఒక సంవత్సర కాలంగా ప్రయత్నిస్తే ఈ రోజుకి ఈ స్టాటిస్టిక్స్ సహా మనందరికీ కళ్ళ కట్టినట్టు వీళ్ళు బయటికి తీసుకురాగలుగుతున్నారు.
భాస్కర్రావు, పార్వతీపురం కొప్పల వెలమ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు ఏ రాజకీయ పార్టీ అయినా సీట్లు కేటాయించేటప్పుడు రిజర్వేషన్ ప్రకారం, కులం తాలూకా బలాల ప్రకారం సీట్లు కేటాయించే పద్ధతి అయితే ఉంది. ఆ పద్ధతిని ఏ పార్టీ కొప్పల విషయంలో పాటించడం లేదనేది మా అందరి అభిప్రాయం. కాబట్టి ఎప్పటికైనా పార్టీలు కొప్పల వెలమల్ని తక్కువ చేసి చూడడం అనేది మానుకొని
నీ వాయిస్ వస్తుంది.
కొప్పల వెలమలు ఉత్తరాంధ్రలో కొప్పల వెలమ కులం చాలా ఎక్కువ ఉంది. అయినా మాకు ఏ రకంగానూ రాజకీయంగా మాకు అవకాశాలు అయితే లేవు. కాబట్టి ఈ ఎలక్షన్లో ఎక్కడెక్కడ మాకు అవకాశం జనరల్గా సీట్లు ఉన్నాయో ఆ సీట్లలో కొప్పల వెలమలకి అధిక ప్రాధాన్యత ఇచ్చి, కొప్పల వెలమలను కూడా గుర్తించి, మా సహకారం మీరు తీసుకొని మీ సహకారం మాకిచ్చి అందరినీ కలుపుకుంటూ పోయే మా కులాన్ని అందరికీ ఉపయోగపడేటట్టు మా నాయకులకి ఆ సీట్లు కేటాయించాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. Thank you.
అంటారనమాట. ఆ సీటు వెలమలకి ఇచ్చామంటారు. అలాగే విజయనగరం పార్లమెంట్ పరిధి తీసుకుంటే కొప్పల వెలమలు కాకుండా ఒక్కళ్ళు బయట వెలమలు, కానీ ఇక్కడికి కూడా ఒక వెలమలు ఎవరినో తీసుకొచ్చి ఈ రెండింటిని మీకు వెలమలకి రెండు ఇచ్చాం కదా పార్లమెంట్ స్థానాలు అని చెప్పి చివరికి ఎలా తయారైందంటే, మాకు స్టాటిస్టిక్స్లో చూస్తే పార్లమెంట్ సీట్లు ఇచ్చినట్టు చెప్పుకొని వెలమల్లోనే 90% కలిగిన కొప్పల వెలమల్ని ఒక వెర్రివెధవలుగా తయారు చేశారన్నమాట. వీళ్ళకి గమ్యం లేదు, వీళ్ళు ఏది చెప్పినా వింటారు అనే పరిస్థితిలో భావిస్తున్నాయా ఈరోజు రాజకీయ పార్టీలు అనే భావన మా అందరిలో కలిగింది. దీని నుంచి అన్ని పార్టీలు కళ్ళు తెరిచి మాకు ఆ పార్లమెంట్ స్థానాల్లో కానీ ఇప్పుడేమో నామినేషన్ వేసి లేదు, అలాగే నేటి ఎలక్షన్ అయిపోలేదు, ఇప్పుడున్న స్థానాల్లో కూడా మాకు కొన్ని స్థానాలు కేటాయించాలని మా కొప్పల వెలమలకి, అలాగే పార్లమెంట్కి ఇంకా ఎవరికి నిర్ణయించలేదు, నిర్ణయించిన స్థానాల్లో కొప్పల వెలమలకే ఇవ్వాలని, అలాగే రిజర్వ్డ్ స్థానాల్లో కూడా మా సంఘాలను కలుపుకొని మా తాలూకా ఇది కూడా తీసుకొని ఎవరిని ఇక్కడ అభ్యర్థులు పెడితే మీరు సహకరిస్తారు అనే ఒక ఇది తీసుకోకుండా వాళ్ళకి వాళ్ళకే పార్టీలు టికెట్లు ఇవ్వడం వల్ల రేపు పొద్దున్న మాకు ఎవరు కూడా గెలిచిన తర్వాత వాళ్ళు మమ్మల్ని గుర్తించట్లేదు. 60% 70% ఉండే స్థానాల్లో కూడా వీళ్ళకి ఏమాత్రం రాజకీయ ప్రాధాన్యత ఉండకుండా పోయింది. అది కూడా మేము పరిశీలన చేస్తున్నాం. మమ్మల్ని కన్సర్న్ చేయకుండా ఎవరికి వాళ్ళకే టికెట్లు ఇచ్చుకుంటూ పోతే రిజర్వేషన్ స్థానాల్లోనైనా మా బలమున్న స్థానాల్లోనైనా ఒక 5,000 10,000 ఓట్లు ఉన్నా కూడా అక్కడ కూడా స్వతంత్ర అభ్యర్థులు కూడా రంగంలోకి దింపి అవసరమైతే మాకు గెలవలేకపోయినా మేము వాడగొడతామనే విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తించకపోతే మాత్రం రేపొద్దున్న జరిగే పరిణామాలకి ఈ ప్రభుత్వాలు ఈ పార్టీలే బాధ్యత వహిస్తాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Very good.